చిట్ట్యాల ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా గుంటూరు చంద్రమౌళి నగర్ పోస్ట్ ఆఫీస్ ఎదురుగా చిట్ట్యాల ఐలమ్మ విగ్రహావిష్కరణలో పాల్గొన్నారు ఎమ్మెల్యే గళ్ల మాధవి ముందుగా ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేశారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గుంటూరులో చంద్రమౌళి నగర్ పోస్ట్ ఆఫీస్ ఎదురుగా చిట్టాల ఐలమ్మ విగ్రహావిష్కరణలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందని అన్నారు తెలంగాణలో మూడు వందల సంవత్సరాలు బానిసత్వం నుండి విముక్తి కల్పించిన తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు చిట్టాల ఐలమ్మ అని అన్నారు గుంటూరులో ఒక ఇంగ్లాండ్ సెంటర్ని ఏర్పాటు చేయబోతున్నామని అన్నారు సామాజిక వర్గాలన్నీ పైకి రావాలంటే ఐకమత్యత చాలా అవసరమని అన్నారు ఐలమ్మ జయంతి సందర్భంగా అరెండల్పేట పదిహేడు బై ఒకటిలో ఆదిత్యం గ్రాండ్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన సభలో పాల్గొన్నారు కార్యక్రమంలో ఎమ్మెల్సీ రామారావు శంకరరావు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రజక జనసేన సంఘ ప్రధాన కార్యదర్శి జూపూడి శ్రీనివాసరావు నాగమల్లేశ్వరరావు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రజక సంఘ నాయకులు బహుజన నాయకులు పాల్గొన్నారు సమాజంలో ఇంకొకరి కోసం కష్టపడుతున్న వాళ్ళు ఈ యొక్క సంఘాన్ని ఏర్పాటు చేసుకొని మనం ఇంకా వెనకబడిన వాళ్ళని ఎలా పైకి తీసుకురావాలా అనే ఒక క్రమంలో ఈ రోజు అన్నవరం మల్లి గారు కానివ్వండి సంజీవరావు గారు కానివ్వండి ఇంకా ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎంతో కృషి చేస్తూ ఇంకా ఆ సామాజిక పరంగా మనకి ఫైనాన్షియల్ గా కూడా చాలా వీక్ గా ఉన్న వాళ్ళందరినీ కూడా ఈరోజు అసిస్ట్ చేస్తున్నారు అంటే ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే ఒక కులం వల్ల లేదంటే ఒక పేరు వల్లనో ఇక్కడ మనకి ప్రఖ్యాతి అనేది రావడం లేదు చదువు వల్ల అవేర్నెస్ వల్ల అర్థం చేసుకునే తత్వం వల్ల మనిషికి మనిషి ఉండడం వల్ల మాత్రమే ఈ గౌరవ మర్యాదలు మనకి లభిస్తున్నాయని మనం అర్థం చేసుకోవాలి ఎన్నో అద్భుతమైన ఈ సమాజంలో ఎంతో అద్భుతమైన పొజిషన్స్ లో ఈ రోజు ఇక్కడ ప్రతి ఒక్కరూ మన సామాజిక వర్గం నుంచి ఉన్నారు నిజంగా చాలా గర్వకారణం మనం వాస్తవంగా బ్యాక్వర్డ్ కమ్యూనిటీగా ఈ రోజు భారతదేశంలో ఉన్నప్పటికీ ఇందులో నుంచి పోరాడి మనం అంటూ మనం ఒక సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాము దానికి కూడా ఒక ఇది ఒక అద్భుతమే ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఒక చిట్యాల ఐలంబలే అని నాకు అనిపిస్తూ ఉంటే ప్రతి ఒక్కరు ఎన్నో రకాలైన సమాజంలో ఏదో ఒక అంశం దగ్గర మనం పోరాడే ఇక్కడ దాకా వచ్చి ఉంటాం ఇప్పుడున్న సమాజంలో ఏదో ఒక సమాధానం చెప్పుకుంటూ ఎక్కడో చోట కించపరిచిన సంఘటనని మనం మనసులో పెట్టుకుంటూ ఆ బాధని అనుభవిస్తూ ఇంత దూరం ఇక్కడ దాకా వచ్చాము అంటే ఖచ్చితంగా అందరం చిట్లే ఐలమ్మలమే కాబట్టి నేను ఒక్కదాన్నే దానికి నిదర్శనంగా నేను అనుకోవడం లేదు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వారి స్ఫూర్తిలో స్ఫూర్తిని మనసులో నింపుకుని ఇంకా మన కమ్యూనిటీని ముందు పైకి తీసుకొచ్చి అదే విధంగా ఇంకా ఎవరైనా బడుగు బలహీన వర్గాలు మనం చేయందిస్తే పైకి రాగలుగుతారు అనుకుంటే వాళ్ళందరికి కూడా అందించి పైకి తీసుకురావాలి ఇక్కడ ఉద్దేశం కమ్యూనిటీ బేస్ అనే కాదు కమ్యూనిటీ కమ్యూనిటీ అని ఎందుకు అంటే మనం వెనకాల ఉన్నాం కాబట్టి అనుకుంటున్నాం తప్ప అదే మనకు ఒక సమాజంలో గౌరవప్రదమైన మనకి ఒక పేరు గాని బిరుదు కానీ ఉంటే మనం ఇంత ఆరాటపడాల్సిన అవసరం లేదు అగ్రవర్ణాలు ఎలా అయితే చాలా నింపాదిగా ఉన్నాయో అదే విధంగా మనం కూడా ఉండేవాళ్ళం కేవలం వెనకబాటుతనాన్ని మనం అనుభవించాం కాబట్టి ఈ రోజు అందులో నుంచి బయటకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాము దీన్ని ఒక కులంగా లేదా ఒక మతంగా మనం దీన్ని డివైడ్ చేసుకోకుండా కేవలం పైకి వచ్చే తత్వంగానే మనం దీన్ని పోరాటంగా చేసుకుంటే ఖచ్చితంగా ఒక్క మన ఈ కులమే కాదు ప్రతి బడుగు బలహీన వర్గాల్లో ఎన్నో ఉన్నాయి ఇంకా వెనకబడిన జాతులు అవన్నీ కూడా పైకి వస్తాయి దానికి మన సహాయ సహకారాలు అందించడం అప్పుడు మనం చాలా గొప్పవారంగా వారికి మిగులుతాము సో ఇట్లా మనకి ఎవరైతే ఆదర్శంగా నిలిచి మనను ముందుకు నడిపించారో ఉదాహరణకి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు ఇంత మంచి అవకాశాన్ని నాకు ఇచ్చి చట్టసభల్లో ఉండేటటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చారు గుర్తింపు నాకు వచ్చేలాగా జరిగింది అనంటే అంటే కేవలం టీడీపీ పార్టీ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పవన్ కళ్యాణ్ గారు అంటే వారు ఉన్నారు వారు ఉన్నారు కాబట్టి నేనున్నాను మరి వారు మన సామాజిక వర్గానికి చెందిన వారు కాదు కదా అయినా కూడా నాకు అవకాశం ఇచ్చి ఈ రోజు నేను ఇలా నిల్చుని మీ ముందు మాట్లాడే మాట్లాడేంత స్థితికి చేరాను అంటే ఆద్యం కారణం తెలుగుదేశం పార్టీ వాళ్ళు అదే విధంగా మనం కూడా సమాజంలో అభివృద్ధి చెందే కార్యక్రమాల్లో పాల్పంచుకుంటూ అవసరార్థులందరికీ మన చెయ్యి ఉంది అని చెప్పి మనం చూపిస్తే మనం కొంతమందికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తాము అప్పుడు ఇక్కడ బీసీలు ఓసీలు లేదంటే ఇంకొక సీలు గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం అంటూ మనకి సమాజంలో రాకుండా లక్ష్యంగా ఉండాలి తప్ప ఇక్కడ ఎవరికి వారు మనమే గొప్ప అనే పాకులాటలో భాగంగా ఆ గ్రూపులు వారీగా విభజించబడి ఇంకా డైల్యూట్ అయిపోయి ఈ గ్రూపుల వల్ల మధ్యలో అవకాశవాదులు ఏర్పడి ఇంకొంచెం బలహీనపరుస్తారు తప్ప మనకు బలాన్ని అందించే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఐకమత్యంగా ఉంటూ మనం కలిసికట్టుగా మన సమాజాన్ని సామాజిక వర్గాన్ని అదే విధంగా మన రాష్ట్రంలో కూడా అభివృద్ధి పదంలో మనం పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను ఈ రోజు దేశవ్యాప్తంగా మీరందరూ ఆ జోబి ఆయే హే ఆప్ సబ్ కో ధన్యవాద్ ఆర్ జో హూ ఎవర్ హావ్ అటెండెడ్ దిస్ గ్రేట్ ప్రోగ్రామ్ ఐ రియలీ అప్రిషియేట్ యూ అండ్ థ్యాంక్ యూ ఎవ్రీ వన్ వెల్కమ్ సార్ వెల్కమ్ టు గుంటూరు అండ్ ఇంతటి ప్రోగ్రామ్ ని ఒక ఒంటి తాటి ఒక్క చేతో అని అనొచ్చు ఈ కార్యక్రమాన్ని మొత్తం స్టేట్ వైడ్ లో అలాగే మనకి నేషనల్ వైడ్ లో ఇంత మందిని ఆర్గనైజ్ చేసి ఐలమ్మ గారి విగ్రహాన్ని ఆవిష్కరించుకుని అదే విధంగా ఈ రోజు జయంతిని ఇంత అద్భుతంగా అందరు సోదరులతో జరుపుకునే అవకాశాన్ని అద్భుతాన్ని కలిగించిన మళ్ళీ అన్న అన్నవరం మల్లేశ్వరరావు గారికి నిజంగా ప్రత్యేకమైన కృతజ్ఞతలు సహాయ సహకారాలు అందించిన పూర్ణ గారికి సంజీవ్ అన్న గారికి ప్రతి ఒక్కరికి శ్రీధర్ అన్న గారికి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాను ఇక్కడ విజయలక్ష్మి గారు ఉన్నారు అలాగే ఇక్కడ ఉన్న డివిజన్ ప్రెసిడెంట్లు కానివ్వండి సాయి గారు కానివ్వండి అంటే ఒక పేరు చెప్పి ఇంకొక పేరును వదిలేయాలన్న ఆలోచన ఏమీ లేదు ప్రతి ఒక్కరికి పేరు పేరిన ధన్యవాదాలు మీరు ఇంకేదైనా సలహాలు సూచనలు నాకు చెప్పదలుచుకున్నా కూడా నా ఆఫీస్ కి ఎప్పుడు మీరు రావచ్చు అండ్ అగర్ ఇఫ్ ఎనీ సజెషన్స్ ప్లీజ్ గివ్ మీ సెండ్ యువర్ సజెషన్స్ టు మై ఆఫీస్ మై ఆఫీస్ ఈజ్ ఆల్వేస్ వెల్కమ్ మై ఫోన్ నంబర్ ఈజ్ ఆల్వేస్ వెల్కమ్ థ్యాంక్ యూ వెరీ మచ్ విల్ మీట్ యూ అగైన్ సున్ థ్యాంక్ యూ ఈ రోజున గుంటూరు పట్టణంలో మరి అత్యంత వైభవంగా చిక్క్యాల ఐలమ్మ గారి నూట ఇరవై తొమ్మిదవ జయంతి కార్యక్రమం మరియు విగ్రహ ఆవిష్కరణ కనీ విని ఎరగని రీతిలో దేశంలో ఉన్నటువంటి పదిహేను రాష్ట్రాల నుంచి ప్రతినిధులతో మరి స్థానికంగా ఉన్నటువంటి బీసీ నాయకులు రజక సంఘ నాయకులు టిడిపిలో సెల్ లో యాక్టివ్ ఉన్న నాయకులు స్థానిక కార్పొరేటర్లు ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం తమదిగా భావించి మరి విజయవంతం చేసిన అందరికీ కూడా మొదటిగా మా యొక్క కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం చిట్యాల ఐలమ్మ అంటే తెలంగాణలో మరి సాయుధ భూ పోరాటానికి సంబంధించి పది లక్షల ఎకరాలు ప్రేద ప్రజలకు పంచినటువంటి వ్యక్తి ఆమె కొంగును నడుముకు చుట్టి కొడవలి చేత్తో పట్టి రోకలి బండతో మరి రజాకారుల ఆయుధాలని తిరగొట్టినటువంటి వ్యక్తి అంత గొప్ప వ్యక్తిని ఈ రోజును స్మరించుకుంటూ ఇట్లా ఈ కార్యక్రమం చేయటం ఎంతో సంతోషకరం మరి నాతో నా టీం ఈ పద్నాలుగు రోజులు ప్రతి నిమిషం నాతో ఉన్నటువంటి మా సభ్యులు కిరణ్ గాని సాయి గాని పూర్ణ గాని అదేవిధంగా లాయర్ శ్రీధర్ గాని అంజయ్ గాని అదేవిధంగా సుబ్బారావు గారు కానివ్వండి సురేష్ గారు కానివ్వండి ఇంకా మళ్ళీ సాంబయ్య గారు తర్వాత ఈ సాంశివరావు గారు పార్టీ అనేక మంది అనేక మంది పేరు పేరున ఇంతమంది కలిస్తేనే ఈ విజయాన్ని మేము అందుకోగలిగాం దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి మరి ఆమెను స్ఫూర్తిగా తీసుకొని మాకు ఏ అవసరమైనా కూడా ముందుకెళ్తాం మరి ఐలమ్మ వారసులను చెప్పుకుంటూ విజయడంకా మోగించినటువంటి మా పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గల్లా మాధవి గారు అదేవిధంగా నవ్యాంధ్రలో మొదటి ఎమ్మెల్సీ మా దువరుపు రామారావు గారు శంకర్ శంకర్రావు గారు అతిరథ మహారాజులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం థ్యాంక్ యూ మరి ఆమె జాతిని జాగృతి చేసే విషయంలో పోరాటం చేసి మరి ఆ జాతిని మేల్కొల్పిందనే ఒక మాటలో చెప్పాలి ఇవాళ ఈ మహానగరంలో అంటే గుంటూరు మహానగరంలో ఈ యొక్క ఐలమ్మ గారి విగ్రహ ఆవిష్కరణ చేయడానికి సర్వశక్తుల ఒడ్డి మరి మల్లిగారు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ మరి ముందుకు తీసుకొచ్చి ఇవాళ గుంటూరు నగరంలో ఒక మంచి ప్లేస్ లో చంద్రబాబు నగర్ లో బిఎస్ఎన్ ఆఫీస్ వద్ద ఈ గారి విగ్రహ ఆవిష్కరించడం చాలా శుభదినంగా మేము భావిస్తున్నాం ఈ కార్యక్రమానికి మరి పశ్చిమ నియోజకవర్గ శాసన సభ్యురాలైన గల్లా మాధవి గారు దీనికి నేతృత్వం వహించడం చాలా సంతోషం అందుకనే ఈ గారి విగ్రహం ఇది నాందిగా పలికి ఈ రాష్ట్రంలో ఈ లేకపోతే ఈ పట్టణంలో మరో కొన్ని ప్లేసుల్లో కూడా ఈ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమానికి బీసీ సంఘ నాయకులు అనేక మంది సహకరించి మా యొక్క చేయితనిచ్చినందుకు వారికి ప్రత్యేకంగా ఒక్కొక్క ఒక్కొక్కరి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం థ్యాంక్ యూ